హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు భారీ శుభవార్తలతో జారీ చేశారండి. ఈ శుభవార్తలు అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ఈ శుభవార్తలు అనేటివి పెన్షన్దారులకు అందరికీ కూడా చాలా హ్యాపీనెస్ అయితే కల్పిస్తాయండి. అలాగే దీంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు మరో అప్డేట్ కూడా జారీ చేశారండి. ఈ అప్డేట్ గురించి అయితే ఖచ్చితంగా పెన్షన్దారులందరూ కూడా తప్పకుండా అయితే తెలుసుకోవాలి. మరి ఈ శుభవార్తలు ఏంటి, అలాగే ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా చాలా మంది పెన్షన్స్ మనకు పెంచి ఈ విధంగా ఇస్తున్నారు అంటే చాలా మందికి అయితే అర్థం కావటం లేదండి. సో కొంతమందికి పదిహేను వేల రూపాయలు అయితే రేపైతే ఇస్తున్నారండి, కొంతమందికి పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు, ఇంకొంతమందికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి, మరి కొంతమందికి ఏడు వేల రూపాయలు అనేది రేపైతే మనకి ఇస్తున్నారు. మరి తర్వాత ఎంత ఇస్తారు, తర్వాత నుంచి అంటే రేపైతే మనకు పెన్షన్ డబ్బులు, మరి తర్వాత నుంచి ఎంతెంత ఇస్తారో కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తానండి. నేను ముందు వీడియోలో చెప్పాను, అయినా సరే కామెంట్లో నాకు ఇంత పర్సెంట్ ఉంది, నాకు ఎంత వస్తుంది, అంత పర్సెంట్ ఉంది, నాకు అంత వస్తుంది అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో నేను మళ్ళీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఆ శుభవార్తలు ఏంటో కూడా మీరైతే తెలుసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా కూడా పెన్షన్దారులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయినా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయినా కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జూలై ఒకటో తారీఖున ఒక్క మాటలో చెప్పాలి అంటే పెన్షన్ల పండగ అని చెప్పవచ్చండి. సో రేపు ఒకటో తారీఖున మనకు కూటమి ప్రభుత్వం మనకు భారీ మెజార్టీతో గెలిచింది కాబట్టి సో మూడు నెలల నుంచి పెన్షన్ అనేది కూడా మనకు రేపు ఒకేసారి అనేది పెన్షన్ డబ్బులంతా కూడా రేపైతే ఇస్తున్నారు. రేపు మనకు సచివాలయం సిబ్బందులు అయితే మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారండి. వాలంటీర్లు అయితే ఇవ్వటం లేదు. మనకు అధికారులతో వచ్చి సచివాలయం సిబ్బందులు అయితే మనకు రేపు పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే దీంతో పాటు మనకు చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ ఏంటంటే, ఈ విషయం అయితే మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. రేపే కాదండి, ఇంకా మీదట ఎప్పుడైనా కూడా పెన్షన్ అనేది ఇంటి వద్దకే ఇస్తారు. సచివాలయం వాళ్ళతో కావచ్చు, లేదనుకుంటే కొత్తగా మనకు వాలంటీర్లను పెట్టుకుంటే వాలంటీర్ల ద్వారా అయినా సరే, అసలు ఏ రూపంలో అయినా సరే మనకు ఇంటి వద్దకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ అయితే చేశారు.
సో that అందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్ అనేది ఇస్తారు. రేపు మనకు జూలై ఒకటో తారీఖున రేపు ఆరు గంటల నుంచి పెన్షన్ ఇవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. సో that ఎవరు కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారెవ్వరూ కూడా పెన్షన్ సచివాలయంలో ఇస్తారేమో లేకుంటే బ్యాంకులో ఇస్తారేమో అని చెప్పేసి సచివాలయాల చుట్టూ అలాగే బ్యాంకుల చుట్టూ కనుక తిరగతారేమో, ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటి వద్దనే ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా లేఖ రాశారండి. అది కూడా పెన్షన్దారులందరికీ కూడా. సో that మీరెవ్వరూ కూడా ఎక్కడికి వెళ్ళొద్దండి, అందరూ కూడా ఇంటి దగ్గరే ఉండండి. ఇంకా మీకు ఏదైనా అత్యవసరం ఉండి ఇంటి దగ్గర ఉండలేక ఇంకా ఎక్కడైనా వెళ్ళాల్సి వచ్చినట్లయితే మీకు రెండో రోజు కూడా ఈ పెన్షన్ అనేది ఇస్తారు. సో ఒక్క రోజులో తీసుకోకపోతే రద్దు చేస్తారేమో అని భయపడాల్సిన అవసరమే లేదండి, రెండో రోజు కూడా ఇస్తారు. నెక్స్ట్ సో నేను చెప్పిన శుభవార్తలు ఏంటంటే, మనకు ఇంతకు ముందు ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు కనుక ఎక్కడికైనా వెళ్ళి కొంచెం దూరం వెళ్ళి పెన్షన్ టయానికి రానట్లయితే ఆ పెన్షన్ అనేది అసలు ఇచ్చేవాళ్లే కాదండి. కానీ ఇప్పుడు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు అద్దిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చండి. మీరు ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు మూడు నెలలు మీకు ఛాన్స్ అయితే ఇచ్చారండి. మీకు అందుబాటులో లేక పెన్షన్ కనుక మీరు తీసుకోలేనట్లయితే మూడు నెలల పెన్షన్ అనేది ఒకేసారి ఇస్తారు. అంతేకాని మీ పెన్షన్ అనేది ఇవ్వకుండా ఆపము అనేది చెప్పారు. ఒకవేళ మీరు ఎక్కడికైనా దూరం వెళ్ళండి పెన్షన్ అనేది తీసుకోలేకపోతే మీకు ఎట్లాంటి చింత అయితే అవసరం లేదండి. ఖచ్చితంగా కూడా మీకైతే మూడు నెలల వరకు పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. తర్వాత చాలా మందికి పెద్దవాళ్ళకి తమ్మ అనేది అస్సలు పనిచేయదండి. ఎందుకంటే ఏజ్ అనేది అయిపోయి వాళ్ళకి ఏళ్ళు అయితే అరిగిపోయి ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి సో ఏళ్ళు ఎవరికైతే అరిగిపోయి పెన్షన్ అనేది రాకుండా ఉంటుందో, తమ్మ అనేది ఎవరికైతే పడకుండా ఉంటుందో వారందరికీ కూడా ఫేస్ క్యామ్ ద్వారా వాళ్ళ ఫేస్ అనేది రివీల్ అయిన తర్వాత దాని ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తారు. సో ఇది కూడా ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చండి. లేకుంటే పాపము ముసలి వాళ్ళందరూ కూడా చెయ్యి పడక వంద సార్లు అయితే వాళ్ళ చుట్టూ తిరిగి ఆ డబ్బులు పడక ఎంతో బాధపడతారు కదా, ఇట్లాంటి వాళ్ళకి కూడా శుభవార్తని చెప్పుకోవచ్చు. సో మనకు జూలై నెలలో అయినా ఆగస్ట్ నెలలో అయినా మనకు కొత్త పాస్బుక్లు అయితే ఇస్తారండి. ఇంతకు ముందు వైఎస్ఆర్ కానుక అనే పాస్బుక్లు అయితే వచ్చాయి. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది ఇస్తున్నారనమాట. పేరు కూడా మార్చేశారు. బట్ దీనికి సంబంధించి మనకు పాస్బుక్లు అయితే ఇస్తారండి. ఆ పాస్బుక్లు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పాస్బుక్లను అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో పడేసుకోవద్దు. ప్రతి నెల కూడా నాలుగు వేలు ఇచ్చామని చెప్పేసి తంబ అయితే పెట్టించుకుంటారు. సో సైన్ చేసేట్టుకుంటే సైన్ అయితే పెట్టించుకుంటారు. సో మీరు సైన్ చేయలేకపోతే తంబ అయితే పెట్టించుకుంటారు. ప్రతి నెల కూడా మీకు నాలుగు వేలు ఇచ్చామని చెప్పేసి అక్కడ రాసి వాళ్ళ సైను మీ సైన్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చాలా మంది నేను పెన్షన్స్ గురించి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ కామెంట్లు అయితే అడుగుతున్నారండి.
ఒకటే మళ్ళీ నేను చెప్తాను వినండి. మామూలుగా మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్లు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ట్రాన్స్జెండర్లు ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా మూడు వేలు అయితే ఇస్తున్నారండి. ఆ మూడు వేలు అనేది నాలుగు వేల రూపాయలు అయితే చేసేసారు. జూలై నుంచి పెంచారన్నమాట. జూలై నుంచి పెంచడమే కాకుండా మనకు ఒక హామీ అయితే ఇచ్చారు. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా నేను పెన్షన్ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. సో ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అనేది ఈ మూడు వేలకు సంబంధించి అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ట్రాన్స్జెండర్స్ సో అందరికీ కూడా మూడు వేల రూపాయలు వచ్చే పెన్షన్లకు అందరికీ కూడా నాలుగు వేలతో చేశారండి. తర్వాత దివ్యాంగులు, మామూలు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి నెల కూడా మూడు వేలు వస్తుంది కదండి, వారికి ఆరు వేల రూపాయలు అయితే చేశారు. ఆరు వేలతో పాటు ఏప్రిల్, మే, జూన్ సో మూడు నెలలకైతే ఇవ్వలేదండి, కేవలం రెండు నెలలకే. వాళ్ళకి చాలా మంది పదిహేను వేలు కదా అంటున్నారు, పదిహేను వేలు అయితే ఇస్తామని చెప్పలేదండి, పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో మీకు దీనిపైన డౌట్ వస్తే నేను స్క్రీన్ షాట్ కూడా పెడతాను, మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు అనమాట. సో రెండు నెలలకు సంబంధించి ఆ ఆరు వేలు, ఈ ఆరు వేలు మొత్తం పన్నెండు వేలు. తర్వాత దీర్ఘకాలిక వ్యాధులు, గుండు మార్పిడి, తలసేమియా, అలాగే కిడ్నీ వ్యాధులు ఇట్లాంటి వాళ్ళకి ఐదు వేల రూపాయలు అనేది ప్రతి మంత్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం దగ్గర నుంచి ఐదు వేల నుంచి పదివేలు చేశారు. కేవలం వీళ్ళకి పదివేలు మాత్రమే ఇస్తున్నారండి. అంతేకాని మూడు నెలల నుంచి పెన్షన్ డబ్బులు ఇస్తామనేది చెప్పలేదు, సో ఇవ్వటం లేదు. తర్వాత పూర్తిగా హ్యాండిక్యాపర్స్ అండి, హీల్ చైర్కే పరిమితం అయ్యి మంచానికే పరిమితమై ఉన్న హ్యాండిక్యాపర్స్. సో వీళ్ళకి ఐదు వేలు అయితే ఇస్తున్నారు. ఐదు వేలుని పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. వాళ్ళకి మూడు నెలలుగా పెన్షన్ డబ్బులు కూడా వాళ్ళకు కూడా ఇవ్వటం లేదు. కేవలం జూలై నెలలో ఇవ్వబోయే పెన్షన్ అనేది ఐదు వేల నుంచి పదిహేను వేలు అయితే చేశారు. సో ఇంకా మీదట ప్రతి నెల కూడా పూర్తిగా ఉన్న హ్యాండిక్యాపర్స్ కి, హీల్ చైర్కే పరిమితం అయిపోయినట్టు వాళ్ళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళకి ప్రతి నెల, అంటే దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళకంటే దీర్ఘకాలిక వ్యాధులు, గుండు మార్పిడి, కాలేయం, అలాగే తలసేమియా, ఇంకా వచ్చేసి కిడ్నీ వ్యాధులు, ఎట్లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇంకా ప్రతి నెల కూడా పదివేల రూపాయలు అయితే వస్తుందండి. అలాగే మామూలు హ్యాండిక్యాపర్స్ కి ఇంకా ప్రతి నెల ఆరు వేలు అయితే వస్తుంది. రేపు నెలలో మాత్రమే, జూలై నెలలో మాత్రమేనండి పెన్షన్ డబ్బులు. ఇంకా మీదట మాత్రం ఆరు వేలు. తర్వాత మూడు వేలు వచ్చే వాళ్ళకి వృద్ధులు, వితంతువులు, విక వృద్ధులు వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు, సో ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. మనకు జూలై నుంచి, జూలైలో పెన్షన్ డబ్బులు ఇస్తారు కాబట్టి ఆగస్ట్ నుంచి ప్రతి ఒక్కరికి నాలుగు వేలు వస్తుంది. మీకు పెన్షన్కి సంబంధించి క్లియర్ అయితే చేశాను కదండి మీ డౌట్స్ అన్ని కూడా.
సో మనకు వాలంటీర్ల చేత పంపిణీ అయితే జరగటం లేదండి. సచివాలయం సిబ్బందులు అయితే మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. సో అర్థమైంది అనుకుంటానండి. పెన్షన్కి సంబంధించి నేనైతే క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. నాకు తెలిసి దీంట్లో మీకు ఇంకా ఏ డౌట్ ఉండదు. కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, నేను చెప్పిన దాన్నే మళ్ళీ నాకే కామెంట్ చేస్తున్నారు. అసలండి అప్పటికి అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఓకేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.